అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జగనన్న భూరక్ష కింద భూములు సర్వేలు చేయించాడు రాష్ట్ర వ్యాప్తంగా. దానికోసం రాళ్ళు వేయించాడు, పాస్బుక్లు తీసుకొచ్చాడు. పాపం 30 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటాడని చెప్పి ఫిక్స్ అయిపోయి ప్రజలకిచ్చే పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేయించుకున్నాడు. ఈ సరిహద్దు రాళ్ళు ఏవైతే ఉంటాయో వాటి మీద జగనన్న భూరక్ష అని చెప్పి పేర్లు వేయించుకున్నాడు. ఫిక్స్ అయిపోయాడు కదా మనోడు, 30 ఏళ్ళ అధికారం మందే, అవి ప్రజల భూములు, మన ఫోటో ఉండాలి వాళ్ళ పాస్బుక్ల మీద, వాళ్ళ సరిహద్దు రాళ్ళ మీద మన పేరు ఉండాలి అని చెప్పి ఫిక్స్ అయ్యాడు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి అప్పుడు చేయించినటువంటి సర్వే గురించి, ఖర్చు గురించి మాట్లాడుతున్నాడు.
రీసర్వే ప్రక్రియను చేపట్టడానికి అత్యున్నతమైన central government body survey of ఇండియాతో ఒప్పందం కుదుర్చుకున్నాం.
నిజంగా జగన్మోహన్ రెడ్డి ఆ భూ సర్వే అనేది చిత్తశుద్ధితో చేసుంటే కనుక పట్టాదారు పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకుందుడు కాదు, సరిహద్దు రాళ్ళ మీద ఆయన పేరు వేసుకుందుడు కాదు. ఈ పట్టాదారు పాస్బుక్లకి అదేవిధంగా సరిహద్దు రాళ్ళకి కోట్లు ఖర్చు పెట్టాడు.
చిత్తశుద్ధి ఉంటే ఈ జరగవు, ఈ తప్పులు జరగవు.
అసలు ఏం జరుగుతుందో అర్థం పర్థం లేకోకుండా ఆ యజమాని, ఆ భూ యజమాని ఎవడైతే ఉన్నాడో వాడు అలా నుంచుని చూడడం, వీళ్ళ ఒక పొలం మొక్క కట్టుకొచ్చి రాయి పాదడం, వెళ్ళిపోవటం, అదే మీ సరిహద్దు అని చెప్పి చెప్పడం, ఆ తర్వాత గొడవ పడడం వీళ్ళు. ఇదే జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఆయన చిత్తశుద్ధితో చేసినటువంటి సర్వే భూరక్ష, జగనన్న భూరక్ష. దానికోసం ఆ సర్వే చేసిన తర్వాత పాస్బుక్లు పంపిణీ అని చెప్పి ఫోటోలు వేసుకుని కోట్లు ఖర్చు పెట్టాడు. రాళ్ళ మీద ఆయన పేర్లు వేసుకుని కోట్లు ఖర్చు పెట్టాడు. నిజంగా చిత్తశుద్ధి ఉన్నటువంటి వ్యక్తి అయితే అసలు ఆ సర్వే ఎందుకు చేస్తున్నావు? ఒక రాయి పాతేటప్పుడు ఆ యజమాని కేకేసి, ఆ భూగల యజమాని కేకేసి ఏం జరుగుతుంది అన్న ఒక క్లియరెన్స్ వాళ్ళకి చెప్పి అక్కడ రాయి పాతారు. అసలు ఎందుకు పాతున్నారో వైనం పైన ఉండేది కదా. ఆ పాత రాయి ఇంకో దగ్గర ఉండేది, వీళ్ళ పాతి సరిహద్దు రాయి ఇంకో దగ్గర ఉండేది. ఆ తర్వాత పక్క పక్కన ఉన్న వాళ్ళు కొట్టుకుని చచ్చేవారు. ఆ పాతున్న సరిహద్దు రాయి మీద జగన్మోహన్ రెడ్డి పేరెందుకు అసలు? సర్వే రాయి అని చెప్పి ఒక నేమ్ రాసినా చాలు, దాని మీద సర్వే నెంబర్ నోట్ చేసినా ఏదో ఇదిగా ఉంటది, ఏదో ఇన్ఫర్మేషన్ తెలిసేటట్టు ఉంది సరిహద్దు రాయి అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి పేరు ఎందుకు వేసుకున్నాడు? ఎవరిదో భూమి ఆ సరిహద్దు రాయి మీద జగన్మోహన్ రెడ్డి గారి సొంత భూమి అన్నట్టు అందరికీ దారాదత్తం చేస్తున్నారు అన్నట్టు ఆయన పేరు వేసుకోవటం ఏంటి? అదేవిధంగా పట్టాదారు పాస్బుక్లు ఎవడయో పట్టాదారు పాస్బుక్లు ఆయన సొంత భూమి పట్టాదారు పాస్బుక్లు అన్నట్టు ఆయన ఫోటోలు వేసి అందరికీ అందివ్వటం ఏంటి? వీటికి వందల కోట్లు ఖర్చు పెట్టడం ఏంటి? ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఆ పట్టాదారు పాస్బుక్లన్నీ క్యాన్సిల్ చేసి కొత్త బుక్కులు ఇస్తుంది. ఆ పాస్బుక్ల మీద చంద్రబాబు నాయుడు ఫోటో లేదు, ఎవడి ఫోటో లేదు, ఎవరి ఫోటో లేకోకుండా ఇప్పుడు ఆ పాస్బుక్లు ప్రజలకి అందివ్వటం జరుగుతుంది ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఫోటో తీయేశారని చెప్పి, రాళ్ళ మీద ఆయన పేర్లు చెరిపేస్తున్నారని చెప్పి బాధపడుతున్నారు పాపం.
సిగ్గుండాలి దీని గురించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడానికి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈ భూ సర్వే చేయించింది ఎందుకు? రేపన్న రోజున ఎటువంటి గొడవలు రాకోకుండా అంతా ఆన్లైన్లో ఉంటుంది, జియో ట్యాగింగ్ చేసి అంతా క్లియర్గా ఉంటుంది అని చెప్పి ఈ సర్వే మొదలుపెట్టాడు. దాంట్లో 100% జగన్మోహన్ రెడ్డి సక్సెస్ అయ్యాడా? అవలా. ఇష్టం వచ్చినట్టు సర్వే చేసి ఇష్టం వచ్చినట్టు రాళ్ళేసిపోయారు. దాని గురించి ఇప్పుడు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నేను అద్భుతంగా చేసాను, వేల కోట్లు ఖర్చు పెట్టాను, వేల ఉద్యోగస్తుల్ని తిప్పాను, దేశంలోనే నెంబర్ 1గా సర్వే చేయించాను, కేంద్రం నుంచి కూడా నాకు నిధులు వచ్చి నేను నెంబర్ 1గా సర్వే చేయించాను కాబట్టి ఆ క్రెడిట్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు దొబ్బేస్తున్నాడు, నా పేర్లు నా ఫోటోలు తీసేస్తున్నారో అని చెప్పి ఏడుతున్నాడు. సో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఇచ్చినటువంటి పట్టాదారు పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉండటం బాగుందా, లేకపోతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఇస్తున్న పాస్బుక్ల మీద గవర్నమెంట్ సింబల్ వేసి పాస్బుక్లు ఇవ్వటం బాగుందా? మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.